భారతీయ జనతా పార్టీ లేకపోతే జగన్ను ఓడించలేమా అంటూ షర్మిల క్వశ్చన్ చేశారు సార్. తెలుగుదేశం పార్టీ, janasena ఈ రెండు కూడా కూటమిలో ఉన్నాయి. Janasena party and Bharatiya Janata party రెండు టెక్నికల్గా అలయన్స్లో ఉన్నాయి. ఎందుకు Telugu Desam party and Janasena party Bharatiya Janata పార్టీని వారి వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి?
వాళ్ళకే తెలియాలి అది. BJP క్షేత్రస్థాయిలో బలం లేదు, రాష్ట్రంలో వన్ పర్సెంట్ ఓటింగ్ లేదు, ప్రజలు బీజేపీని క్షమించడానికి సిద్ధంగా లేరు.
సార్
అయినా కూడా బీ BJP కొరకు ఎదురు చూపులు చూస్తున్నారు. BJP రాష్ట్రాన్ని విభజించడంలో సహకరించింది, రాష్ట్రానికి విభజన తర్వాత రావాల్సింది రాకుండా చేసింది. ఏ రకంగా చూసినా BJP పట్ల andhrapradesh ప్రజలు అంగీకరించే ప్రసక్తే లేదు. అలాంటి పార్టీ కొరకు ఎందుకు ఎదురు చూపులు చూస్తున్నారు అంటే BJP కేంద్రంలో అధికారంలో ఉంది. BJP వల్ల అడిషనల్గా ఓట్లు వస్తాయని కావు, ఇంకేమైనా ఉంటే అడే ఉండే వచ్చే ఓట్లు పోతాయి. ఈవెన్ tdp శ్రేణులు ఎవరన్నా అడగండి ఇదే చెప్తారు మీరు. tdp నాయకులు శ్రేణులు ఓపెన్గానే BJP వద్దు అంటున్నారు. ఎందుకు వద్దు అంటున్నారంటే వాళ్ళ క్షేత్రస్థాయిలో తెలుసు కనుక. బీజేపీతో కలిస్తే వచ్చే ఓట్లు చా లేవు, కానీ పోయే ఓట్లే చాలా ఎక్కువ ఉంటాయి. సో అందువల్ల andhrapradesh లో, తెలంగాణలో మీకు BJP ఓటింగ్ సరళి చూస్తేనే ఇది అర్థమవుతుంది. తెలంగాణలోమో ఓట్లు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఈ ఈ ఎన్నికల్లో ఇంకా పెరిగాయి. మరి andhrapradesh లో ఎందుకు పెరుగుతలేరు? అక్కడ బీజేపీని కాంగ్రెస్ను ప్రజలు క్షమించే పరిస్థితులు ఇప్పటి వరకు లేరు. సో అందులో BJP ఏమో డబుల్ అటాక్, కాంగ్రెస్ అన్న విభజించిందన్న కోపమే, BJP పైన విభజించినందుకు కోపముతో పాటు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి అమ్మకానికి పెట్టారు. సో అందువల్ల andhrapradesh ప్రజల్లో BJP పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. ఉంది అన్న దానికి ప్రూఫ్ ఏంటంటే ఆ పార్టీకి వన్ పర్సెంట్ కూడా ఓట్లు వస్తుంది, నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. ఈవెన్ ఇప్పుడు ఇతర ఇతర రాష్ట్రాలు మీరు చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు రాకపోయినా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు వస్తాయి. సో పక్కనున్న ఒరిస్సా ఉంది, ఒరిస్సాలో అసెంబ్లీ ఎన్నికల్లో BJP కంపారిటివ్లీ ఓట్లు సీట్లు తక్కువ, కానీ లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది సీట్లేమో గెలుచుకున్నారు. అంటే బిజు జనతాదళ్ను ఓడించి చాలా చోట్ల గెలవగలిగారు. పక్కన ఒరిస్సా, ఒరిస్సాలో అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగాయి కూడా. కర్ణాటక రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, అధికారం రాలేదు, సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది సీట్లు ఇరవై ఐదు సీట్లు గెలిచారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు మళ్ళీ బ్రహ్మాండంగా దాదాపు అన్ని సీట్లు గెలుచుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, కానీ లోక్సభ ఎన్నికల్లో గెలిచారు, స్వీప్ చేశారు.
ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకు. కానీ andhrapradesh కి వచ్చే వరకు అసెంబ్లీ ఎన్నికల్లో అదే ఓటింగు, లోక్సభ ఎన్నికల్లో అదే ఓటింగ్. సాధారణంగా మోడీ ప్రభావము, హిందుత్వ ప్రభావంతో ఓట్లు రావాలి. సో జాతీయ ఎన్నికలు కనుక జాతీయ పార్టీలకు అదనపు అడ్వాంటేజ్ ఉంటుంది, నేషనల్ పొలిటికల్ మూడ్ ఉంటుంది. అయినా కూడా బీజేపీకి లోక్సభ ఎన్నికల్లో కూడా ఏపీలో ఓట్లు వేస్తలేరు. మరి అయినా కూడా బీజేపీతో ఎందుకు కలుస్తున్నారంటే కారణం కేంద్రంలో BJP ఉంది, BJP అండా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవచ్చని ఏదో ఆశ, హేమంత్ సోరెన్ను పంపినట్టు జగన్ను పంపకపోతుందా BJP ప్రభుత్వం అని పదేళ్ళుగా సుదీర్ఘకాలం ఆశపడుతూనే ఉన్నారు. BJP అందుకు సిద్ధంగా లేదు. తెలుగుదేశం విషయంలో ఇంకో ఆశ్చర్యం ఏంటంటే tdp వాళ్ళు మీరు ఎవరిని కదిలించినా చెప్తారు, వైసీపీకి జగన్కు పెద్ద అండా మోడీయే. మోడీ మద్దతు లేకుంటే ఆయన సిబిఐ ఈడీ కేసులో పదేళ్ళుగా బెయిల్ ఏ ఏ పురోగతి లేకుండా ఉండదు, ఇన్నేళ్ళు బెయిల్ మీద ఉండడు, అప్పులు ఇన్ని రకాలుగా చెయ్యడు, amaravati ని ఈ రకంగా చెయ్యడు, chandrababu నాయుడు అరెస్ట్ చేసే ధైర్యం చేయడు. ఇవన్నీ సగటు tdp నాయకుడు కార్యకర్త అంటున్నమాట. అయినా chandrababu నాయుడు బీజేపీతో పోవాల్సిందే అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే బీజేపీకి దేశంలో అధికారంలో ఉంది, అందువల్ల కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అండతో జగన్ ఎదుర్కోవాలని, andhrapradesh ప్రజల అండతో జగన్ ఎదుర్కోవాలన్నది మర్చిపోయి భారతీయ జనతా పార్టీ అండతో జగన్ ఎదుర్కోవాలనుకుంటే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో రెండు వేల పంతొమ్మిదిలో చూశాం కదా.